హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మనం sambar recipe ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నవి. వీటన్నిటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతున్నప్పుడు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇందులో కాస్త పసుపు, ధనియాల పౌడర్, కసూరి మేతి వేసుకోవాలి. ఆ తర్వాత మనకు రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కూరగాయలన్నింటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఇదే స్టేజ్లో చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. ఆ తర్వాత మనం ముందుగానే ఉడికించి మెదిపి పెట్టుకున్న కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. కందిపప్పులో ఏం వేయకూడదు, అలాగే వేసేసుకోవాలి. ఆ తర్వాత మనకు కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత లూజ్గా కావాలో సరిపడినన్ని వాటర్ వేసుకొని బాగా కలిపి ఉడకనివ్వాలి. ఇలా పొంగు వస్తున్నప్పుడు కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇదే స్టేజ్లో పప్పు పొంగిపోకుండా ఉండడానికి మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి.
కొత్తిమీర వేసి కలుపుకున్నాక ఒక 15 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడివేడిగా నోరూరించే ఎంతో టేస్టీ టేస్టీ సాంబార్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thanks for watching my channel.